మధ్య మానేరు జలాశయంలో నీటి నిల్వలు తగ్గిపోతున్న క్రమంలో చేపలు పట్టుకునేందుకు మత్స్యకారుల మధ్య గొడవలు తారస్థాయికి చేరుతున్నాయి. rajannasiricilla జిల్లా vemulawada పట్టణ శివారులోని బ్యాక్ వాటర్లో గల చేపలను పట్టుకునేందుకు vemulawada పట్టణ ముదిరాజు కులస్తులు వెళ్లగా ఇది మా పరిధిలోకి వస్తుంది అంటూ సంకెపల్లి గ్రామానికి చెందిన కులస్తులు ఆందోళనకు దిగారు. సంకెపల్లి భూములన్నీ ఇప్పటికే మధ్య మానేరులో కోల్పోయామని, ఉన్న కాస్త ఉపాధి దీంతోనే వెల్లదీస్తున్నామని, తమ భూముల్లో మీరెలా పడతారు అంటూ vemulawada వాసులను అడ్డుకోవడంతో గొడవ తీవ్ర స్థాయికి చేరింది. జిల్లా ఫిషరీస్ అధికారి సౌజన్య ఇరు వర్గాలను శాంతింపచేసి హద్దులపై అధికారులతో మాట్లాడి నిర్ణయిస్తామని మూడు రోజుల గడువు కోరింది. అధికారి సూచన మేరకు ఇరు వర్గాలు అక్కడి నుంచి వెళ్లిపోయాయి.
మాది సంకెపల్లి, సంకెపల్లి విలేజ్ మాది. ఇక్కడ మాది కార్ల మా భూములన్నీ పోయినాయి. మాయే అక్కడ ల్యాండ్ మొత్తం మా భూములు పోయినాయి. మాకు అందులో బతుకుదేరు ఎక్కడ లేదు. గా చేపల మీద పట్టుకొని బతామని మేము అనుకున్నాం. చేపలు మేము పట్టుకుంటామని మేము ఆ కార్లో పట్టుకుంటామంటే నీళ్ళు ఉన్నంత వరకు వాళ్ళు vemulawada వాళ్ళు పట్టుకున్నారు. ఇప్పుడు నీళ్ళు పోయినాయి. పోయినప్పుడు అయితే మేము పట్టుకోవాలి. అవి కారి మా హక్కు ఉంటుంది, మా భూములు మా జాగాలు అవి, వాళ్ళే కాదు. వాళ్ళకి ఇక్కడ హద్దులు అన్నది లేదు. వాళ్ళ ముఖాలు కూడా మేము ఇంతవరకు చూడలేదు. ఇదే ఫస్ట్ సారి చూసుడు. మేము పట్టుకుంటామంటే మేము పట్టుకుంటామని వచ్చి వాళ్ళు మాతోటి లొల్లి స్టార్ట్ చేస్తుర్రు. మేము పట్టుకుంటామని అని అత్తే మా సంపుతామని మేము మా పిల్లలు ఒక పది మంది ఇక్కడ కావాలి ఉంటాం పట్టుకుంటామని అని అత్తే ఒక ముప్పై మంది వచ్చి చంపుతామని అని వాళ్ళు నైట్ వచ్చి మా పిల్లల మీదకి దాడి చేసిర్రు. వాళ్ళు కేసు పెడుతుర్రు. అది ఎక్కడ ఇలా సార్ ఇప్పుడు బోయినపల్లి మండలంలో అని వాళ్ళు పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ ఇచ్చిర్రు. కానీ అది బోయినపల్లికి సంబంధించింది కాదు, ఇది సంకెపల్లికి సంబంధించిన క్యారీ. అది అది మాది హక్కు. దయచేసి అది మాది మాకు అయ్యేటట్టు చెయ్యాలి.
vemulawada శివారులోని మిడ్ మానేర్కు సంబంధించిన విషయంలో గత మూడు నాలుగు రోజుల నుంచి మాకు వేం సంకపల్లి కులస్తులతోటి మరి మా vemulawada కులస్తులతోటి మాకు చేపల విషయంలో గొడవ అవుతుంది. గత మూడు రోజుల నుంచి మేము గత మూడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే రెడ్డిపురం క్వారీలో మేము గత మూడు సంవత్సరాలు చేపలు పట్టుకోవడం జరుగుతుంది. ఈ మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు రాని వాళ్ళు ఇంతవరకు వాళ్ళకు సంఘం లేదు. ఇది ఇప్పుడు కొత్తగా సంఘం పెట్టుకొని మాకు ఈ సంవత్సరం మాకు పొత్తుందని చెప్పి వచ్చి మూడు సంవత్సరం మూడు రోజుల నుంచి గొడవ చేస్తున్నారు. మేము ఏఎస్పీ మేడం గారు కంప్లీట్ చేయడం జరిగింది. ఏఎస్పీ గారికి, ఎస్ఐకి, సిఐకి, బోయినపల్లి స్టేషన్కి మూడు స్టేషన్లు మేము కేసు పెట్టడం జరిగింది. దానికి మాకు పోలీసు సహకరించి ఈ మూడు రోజులు గడుపుకొచ్చారు. ఈరోజు మా జిల్లా అధ్యక్షులు, ఫిష్ చైర్మన్ మేడం మేడం గారు కూడా రావడం జరిగింది. ఆ మేడం గారు మొత్తం ఇక్కడ క్వారీ పరిశీలించి మేడం గారు ఒకటి విషయం చెప్పారు, ఈ క్వారీ అందరు పట్టుకోవచ్చు, ఇది అందరి హక్కు ఉంది, మీరు దయచేసి ఇక్కడ గొడవ పెట్టుకోవద్దు. నేను ఎంఆర్ఓ గారిని ప్లస్ ఆర్డీఓ గారిని ఇక్కడ ఉన్న కలెక్టర్ను మొత్తం సంప్రదించి నాకు ఒక త్రీ డేస్ టైం ఇవ్వని చెప్పారు. ఆ త్రీ డేస్ లోపల ఎవరు చేపలు పట్టద్దని చెప్పి సంకపల్లి వాళ్ళకు మాకు చెప్పడం జరిగింది. మేము మేడంకు కట్టుబడి మేడం గారు చెప్పిన మాటకు విలువిచ్చి మేము మేడం గారి పూర్తి నమ్మకంతో మాకు మేడం మాకు సాయం చేస్తారు మాకు నమ్మకంతో ఈరోజు మేడం గారు ఇచ్చిన హామీతో తీసి చెప్పగానే మేము మా vemulawada సంఘం తరపు మా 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 మత్స్యకారులం అందరం కలిసి ఈరోజు వెళ్ళిపోవడం జరుగుతుంది. మాకు తగు న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే వాళ్ళ కాదు మాకు కూడా పిల్లం పిల్లలు ఉన్నారు, మాకు కూడా మేము కూడా మా పరిస్థితి కూడా మంచిగా లేదు. మేము కూడా మేము మాకు న్యాయం చేయకపోతే మేము ఐదు వందల కుటుంబాలు ఇక్కడ మిడ్ మిడ్ మేనర్కి వచ్చి మందు పోసుకొని మందు పోసుకొని పిల్లల కోసం మేము చచ్చిపోతాం.
రోడ్డు మీద పడతాం.
మాకు న్యాయం చేయకపోతే మేము మేడం చెప్పింది కాబట్టి ఇక్కడి నుంచి మేము వెళ్ళిపోతున్నాము. దీనికి కూడా మాకు దయచేసి న్యాయం చేయాలి. దీన్ని మేము మా సంఘం తరపు డిమాండ్.